Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. శిష్యుడు: స్వామి, మనస్సుకు ప్రశాంతత చేకూరాలంటే ఏం చేయాలి స్వామి? స్వామి: సప్తద్వారాలున్న అంతఃపురంలో రాజు వసిస్తున్నాడు. ఆ రాజుగారు దర్శనానికై వచ్చిన పేదవాడొకడు మంత్రిని వేడుకోగా మంత్రి అందుకు సమ్మతించాడు. ఆ ద్వారాల గుండా మంత్రి అతణ్ణి రాజు సమక్షానికి తీసుకుపోతున్నాడు. విలువైన దుస్తులు ధరించిన రాజోద్యోగి ఒకడు ప్రతి ద్వారం వద్ద నిలబడి ఉన్నాడు. వాళ్లను చూసి, ఈ పేదవాడు ఈయనైనా రాజుగారు అంటూ ప్రతి ద్వారం వద్ద అడగసాగాడు. కాదు అంటూ మంత్రి సమాధానం చెప్పసాగాడు. చివరకు ఏడో ద్వారం దాటి అంతఃపురంలో ప్రవేశించారు. అక్కడ వైభవోపేతంగా ఠీవీ దర్పంతో ఉన్న రాజును చూసినప్పుడు పేదవాడు ఈయనైనా రాజుగారు అని ఇక అడగవలసిన పని లేకపోయింది. సరిగ్గా గురువు విషయం కూడా అంతే. మంత్రిలా గురువు శిష్యుని వివిధ స్థితులను గమనింపజేసి తీసుకుపోయి చివరకు ఆ పరమాత్మ సన్నిధిని చేరుస్తాడు. కాని ఇక్కడ ఒక్క విషయం గమనించాలి. నీ మనస్సును మించిన గురువు వేరే లేడు. ప్రార్థనా ధ్యానాదుల వలన మనస్సు నిర్మలమైతే ఆ మనస్సు లోపల నుండే సారథ్యం వహించి నిన్ను తిన్నగా ముందుకు నడిపిస్తుంది. నిత్య విధుల్లో కూడా నీ మనస్సే గురుస్థానం వహించి నీకు మార్గదర్శకమవుతుంది. పరమార్థం సాధించే వరకు ఈ తీరులోనే నీ మనస్సు నీకు సాయపడుతూనే ఉంటుంది. విషయవాంఛల్ని నియంత్రించడం, ఏకాంతవాసం, జపధ్యానాల అనుష్ఠానం, మనస్థైర్యం, ఇవే నీ మనస్సు నిర్మలంగా ఉండేటందుకు మార్గాలు. నీ మనస్సు పవిత్ర భావాలను ఆశ్రయించే కొద్దీ నీలో ఆత్మవిశ్వాసం ప్రగాఢమవుతుంది. చక్కగా మేపితే ఆవు పుష్కలంగా పాలు ఇస్తుందన్నట్లు ఆధ్యాత్మిక ఆహారం విరివిగా ఇస్తే మనస్సు విశేషమైన శాంతిని ప్రసాదిస్తుంది. భగవచ్చింతన, ప్రార్థన, జపధ్యానాలే ఆధ్యాత్మిక ఆహారం. మనోస్థైర్యం చేకూరే మార్గం ఏమిటో తెలుసా? మనస్సును దాని ఇష్టమేరకు తిరగనిస్తూ మనోవృత్తులను, మనోభావాలను పరిశీలిస్తూ ఉంటే మనకే అర్థమవుతుంది. ఆ మనస్సు తిరిగి తిరిగి వేసారిపోయి శాంతి కోసం చివరకు భగవంతుని వైపే మరలుతుంది. జాగరూకుడవై మనస్సును పరిశీలించు. మనస్సు నిన్ను పరిశీలిస్తూ ఉంటుంది.
వేకువనే నిద్రలేవాలి. రేయి పగటిలోనూ పగలు రాత్రిలోనూ సంక్రమించే సమయమే ధ్యానానికి శ్రేష్టం. అదే సంధ్యా సమయం. సుషుమ్నా నాడి చురుకుగా పనిచేసే తరుణం అది. మనిషి రెండు నాసాపుటాల ద్వారా శ్వాసిస్తూ ఉంటాడు. సామాన్యంగా మనం ఏ సమయంలోనైనా ఒక నాసాపుటం నుంచే ఊపిరి పీలుస్తాం. అదే మనోచాంచల్యానికి కారణం. సాధకులు రెండు నాసాపుటాల ద్వారా శ్వాసిస్తూ ఉండటం మనం గమనించాలి. మమకారాన్ని వీడు, మనస్సును విషయసుఖాలకేసి మరలనివ్వకు. సాధనలు అనుష్ఠించు. అప్పుడే నీ మనస్సు నిర్మలమవుతుంది, శాంతిని పొందుతుంది. ఆ పైన నీకు సర్వత్రా భగవంతుడే గోచరిస్తాడు. అందుకై ప్రయత్నించు, తీవ్రంగా ప్రయత్నించు. సాధన, నియమబద్ధమైన సాధన వనరించు. అదే శాంతికి మార్గం. నిరంతర స్మరణే సాక్షాత్కారానికి అనువైన సులువైన మార్గం. భగవంతుడు నీవాడని, నీ ఆప్తుడని ఎరిగి ఉండు. ఒక వ్యక్తి తన మిత్రుని ఆహ్వానించి ఫలాహారాలతో సంభాషణలతో అలరించేట్లు నువ్వు నీ హృదయంలో భగవంతుని అలరించి పుష్పోపహారాలు, నైవేద్యాలు అర్పించి మనసు విప్పి ఆయనతో సంభాషణ నెరపు. అప్పుడు భగవంతుడు నీకు శాంతి ప్రదాతగా భాసిస్తాడు. భగవత్తత్వాన్ని తెలుసుకోవటం ఎవరితరం? ఆయన మాయను ఎవరు గ్రహించగలరు? భగవంతుడు అనంతుడు, నిరాకారుడు, సాకారుడు కూడా. ఆయనే మానవ రూపంలో అవతరిస్తున్నాడు. ఎన్ని రీతులా భగవంతుడు మనిషికి తన ఆశ్రయం లభింపజేయటానికి మార్గాలు సూచించినా అతగాడు వాటిని గ్రహించలేని స్థితిలో ఉన్నాడు. అది మానవశక్తికి అతీతం అని చెప్పాలి. ఒక్కొక్కప్పుడు ఆ మార్గం నిరపాయంగా, రాజమార్గంగా ఉంటుంది. కొన్ని చోట్ల ముళ్ళమయంగా ఉండి అగమ్యగోచరంగా తోస్తుంది. కొన్ని చోట్ల కొండలతో దాటశక్యం కాకుండా ఉంటుంది. అయినప్పటికీ భగవంతుని శరణుజొచ్చితే ఏ అపాయం వాటిల్లకుండా నిరాటంకంగా ఆయన చేయూతనిచ్చి మనలను గమ్యానికి చేరుస్తాడు. మాయయే మనస్సును ఇంద్రియాలను భగవత్ సాక్షాత్కారానికి దూరం చేస్తుంది. నిజమైన సాధకుడు, భగవత్ సాక్షాత్కారం పొందినవాడు ఆ మాయాకర్షణలన్నిటికీ అతీతుడు, మాయకు వశవర్తి కాడు. అలాంటి వ్యక్తికి గాని భగవంతుడు లభించడు.
సామాన్యులు మాయకు లోనై జీవిస్తారు. జనన మరణ రూపమైన ఈ సంసార వలయంలో చిక్కుబడి గిర్రున తిరుగుతూ ఉంటారు. మాయాజాలం అంత బలీయమైనదవటమే అందుకు కారణం. రోజులు గడిచే కొద్దీ శరీరం శిథిలమైపోతూ ఉన్నప్పటికీ తానెందుకు జన్మించాడో, తన పుట్టుకకు సార్థకత ఏమిటో యోచించడు. పరమ పవిత్రాలైన కార్యాచరణాలన్నింటినీ విస్మరించి మాయలో పడి నిద్రిస్తుంటాడు. భగవత్ సాక్షాత్కారం ఈ మానవ జన్మలోనే పొందటం సాధ్యం. మానవ జన్మకు ఉన్న విశిష్టత ఇదే. మహోన్నతమైన ప్రయోజనమే ఇది. శారీరక సుఖాలను విస్మరించు. జననమరణ భ్రాంతిని విదిలించుకో. తుచ్చము అశాశ్వతము అయిన మాయా అశాంతిని వీడు. యథార్థం శాశ్వతం అయిన ఆత్మప్రశాంతిని అనుభవించు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.